హాయ్ ఫ్రెండ్స్, దోమల నివారణ కోసం గంబూసియా చేపలు. తెలంగాణలో దోమల నివారణకు గంబూసియా చేపలను విరివిగా ఉపయోగిస్తున్నారు. ఇవి దోమల లార్వాను తిని వాటి సంఖ్య పెరగకుండా అరికడతాయి. ఈ చేపలను మస్కిటో ఫిష్ అని కూడా అంటారు. ముఖ్యంగా వర్షాకాలంలో డెంగ్యూ, మలేరియా వంటి అంటువ్యాధులు ప్రబలకుండా నివారించడానికి నీటి నిల్వ ఉండే ప్రదేశాల్లో ఈ చేపలను వదులుతారు. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాతో సహా అనేక ప్రాంతాల్లో దోమల నివారణకు గంబూసియా చేపలను వదిలిపెడుతున్నారు. మున్సిపాలిటీలు మరియు గ్రామ పంచాయతీలలోని నీటి కుంటలు, మురికి కాలువలు వంటి ప్రదేశాల్లో ఈ చేపలను వదిలి వాటి ద్వారా దోమలను నియంత్రించే కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది. ఈ చేపల లక్షణాలు: చిన్న పరిమాణం, ఆడచేపలు 7 సెంటీమీటర్ల పొడవు, మగ చేపలు 4 సెంటీమీటర్ల పొడవు వరకు పెరుగుతాయి. దోమల లార్వా ఆహారం: ఇవి దోమల లార్వాను, గుడ్లను తింటాయి. ఒక చేప రోజుకు 100 నుండి 300 లార్వాను తినగలదు. వేగవంతమైన సంతానోత్పత్తి: ఇవి చాలా వేగంగా పిల్లలను పెడతాయి. నిల్వ ఉండే నీటిలో నివాసం: ఇవి మురుగు నీటిలో కూడా జీవించగలవు. అందుకే దోమలు ఎక్కువగా పెరిగే ప్రదేశాలకు ఇవి అనుకూలంగా ఉంటాయి. గంబూసియా చేపల వినియోగం తెలంగాణ రాష్ట్రంలో దోమల నియంత్రణకు ఒక ముఖ్యమైన జీవశాస్త్ర పద్ధతిగా పరిగణించబడుతుంది.